Audio Jungle. Audio Jungle.
వార్త పెట్టచ్చు.
కావాలంటే మా ఇంటికి పోయి.
ఉన్నోళ్ళు ఇద్దరుంటే అసలు దేనికి దేనికి కొరత?
నారాయణ రెడ్డి గారు ఎన్నికైనటువంటి ప్రజెంట్ చైర్మన్గా బాధ్యతలు అఫీషియల్గా రాకపోయినప్పటికీ కూడా ఒక దైవ సేవకుడిగా మరి ఒగ్గు వెంకటరామయ్యని నియమించాం. అదే ప్రకారము కనులకు విందుగా ఈ యొక్క ప్రాంతంలో ముఖ్యమైనటువంటి పర్వదినమైనటువంటి నిర్మా మహేశ్వర దేవస్థానంలో కార్యక్రమం నిన్నటి రోజున శివరాత్రి అలాగే రథోత్సవ కార్యక్రమం చాలా ఆనందంగా జరిగింది. భక్తులందరూ కూడా మహిళమ్మ తల్లులు కానీ అట్లాగే అందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఈ కార్యక్రమాన్ని భుజం స్కంధాల మీద వేసుకున్నటువంటి ఉగ్గు వెంకటరామయ్య చాలా శ్రమ తీసుకొని ముందుకు సాగాడు. అతనికి అందరూ కూడా పూర్తిగా సహకారం అందించాడు. మా రాజా లాంటి వారు, అట్లాగే చెంచు, అట్లాగే ఎంతో మంది ఇక్కడ దగ్గరున్న వ్యక్తులు నేను పేరు చెప్తున్నాను, అట్లాగే ఎంతో మంది పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. ఈరోజు చాలా సంతోషపడుతున్నాం. అది కూడా కాకుండా తెప్పోత్సవ కార్యక్రమం అనేది గతంలో ఎన్నడూ జరగలేదు. దేవస్థానం నిర్మించిన తర్వాత మరి వందల సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి శివాలయంలో ఏ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నప్పటికీ కూడా ఈ తెప్పోత్సవ కార్యక్రమం అనేది జరగలేదు. మరి ఈ రోజున ఈ యొక్క కోనేరు చాలా మరి జీర్ణావస్థలో ఉంది. దీన్ని మెరుగుపరిచి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రేపు 3వ తారీఖు కార్యక్రమాలు జనరల్ గా రథోత్సవం తర్వాత మళ్ళా 3వ తారీఖు వరకు కూడా ఏ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. చివరి కార్యక్రమం రోజునైనా సరే ఈ తెప్పోత్సవ కార్యక్రమం జరగాలనే ఉద్దేశంతో పూర్తిగా ఆ బాధ్యత తీసుకొని ముందుకు నడవాలని పూర్తి బాధ్యతలు తీసుకున్నాం. కందుల నారాయణ రెడ్డి గారు కూడా ఈ తెప్పోత్సవ కార్యక్రమాన్ని ఖచ్చితంగా కూడా ఈ శివరాత్రి పర్వదిన భాగంలో ఈ యొక్క ఈ రకంగా చేస్తే బాగుంటుందని ఆయన కూడా పట్టుదలతో ఉన్నారు. మరి అట్లాగే దీన్ని ముందరనే దీన్ని సక్సెస్ చేయడానికి పూర్తిగా బాధ్యతలు తీసుకొని నడుస్తున్నాం. అట్లాగే మరి ఈ బాధ్యతల్లో రేపు 3వ తారీఖు కల్లా 2, 3 తారీఖులో కూడా సక్సెస్ అవుద్దని మేము అనుకుంటున్నాం. ఇది ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాం. అట్లనే మరి శివాలయానికి సంబంధించినటువంటి మరి ఆ యొక్క ప్రాంగణాన్ని బాగా బాగా డెవలప్మెంట్ చేసే విషయంలో కూడా పూర్తిగా పావులు కదుపుతున్నాం. మరి మన ఉగ్గు వెంకటరామయ్య సారథ్యంలో ముందుకు పోతాం. అట్లాగే వాడికి తగు సూచనలు ఇచ్చి ముందుకు తీసుకెళ్లి ప్రజలందరి మన్ననలు పొందే విధంగా ఖచ్చితంగా నడుస్తానని తెలియజేసుకుంటూ, నాకు సహకారం అందించేటువంటి వ్యక్తులు కూడా అందరూ మంచిగా ఉన్నతంగా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని, అంటే పార్టీ పరంగా ఎందుకు అనుకుంటున్నానంటే ఈ రోజున ఈ యొక్క గవర్నమెంట్లో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క ప్రభుత్వంలో మేము మంచి కార్యక్రమాన్ని చేస్తామనే విషయాన్ని ఈ యొక్క పార్టీని నేను గుర్తు చేస్తున్నాను తప్ప అందరినీ కలుపుకొని ముందుకు నడుస్తామని కూడా తెలియజేస్తున్నాను.
వాళ్ళందరూ కలుపుకుంటూ చేస్తున్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి మనందరికీ తెలిసిన విషయం, జనసేన కానీ బీజేపీ కానీ ఈ రోజున కార్యకర్తలు కానీ నాయకులు కానీ పూర్తిగా సహకారం ఇస్తున్నారు మా తెలుగుదేశం పార్టీకి. ఏ కార్యక్రమాన్నైనా మేము ఉన్నామని భరోసా ఇస్తున్నారు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ అట్లాగే అందరం ముందుకు సాగుతున్నాం. వీళ్ళందరినీ కూడా కలపపోతాం. ఈ ప్రకాష్ కూడా బీజేపీ ఒక నాయకుడు, అదేవిధంగా నడుచుకుంటూ ముందుకు సాగుతామని కూడా జనసేన, మరి అలాగే జనసేన ఉంది కదా, జనసేన నాయకులు కూడా కలుపుకొని ముందుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాను.
తాడు. ఓకే, బుట్టలో పోయిందే.
నీళ్ళు బ్రహ్మాండంగా వస్తున్నాయి, కోనేరులోంచి బయటకు వదిలేము. ఎక్సలెంట్. ఇదే పని 2-3 రోజులు చేస్తుంటే ఇంకా బాగుండేది. ఎంతవరకు పోవాలంటే అంత డబ్బు ఖర్చు అవుతా ఉంది.
మరి గూడెత్తే మళ్ళీ వారం రోజులు ఉంటుంది. మంగళవారం వేసేస్తాం.
నీళ్ళన్నీ ఆ లెవెల్ ఇక్కడ కొలిసేస్తే ఆ ఉండాలి. ఆ లెవెల్ నీళ్లు పెడతాం. నీళ్ళు ఏ లెవెల్ పెడతాము ఆ లెవెల్ పెడతాం నీళ్లు. మరి కోనేరు ఎక్కడ చూసి చెప్ప. మచ్చ చూసావా? మచ్చ అది వాటర్ లెవెల్.
నువ్వు కొడితే రాదు.
ప్రక్షాళన.
అది లాగి పట్టుకో, లాగి పట్టుకో, లాగి పట్టుకో. లేపు, లేపు. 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 లేపుకో. దించు, దించు అయితే. దించు. లేపు. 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 మీరు తెలుగు. వాళ్ళు చూసుకుంటారు కానీ ఇంట్లో ఇదో చేసుకొని బండి ఎడ పెట్టేటట్టు బండి ఎండ పెడితే చాలా చూడు.
ఏమనుకోద్దు. ఓకేనా? నా రెండు బొచ్చులు వేయించుకోద్దు.
రోజు మనము ఈ శివరాత్రి మహోత్సవాలలో భాగంగా శివరాత్రి ప్రోగ్రాం అయిపోయింది, రథోత్సవం కూడా అయిపోయింది. మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ తెప్పోత్సవం మొదటిసారిగా ప్రారంభించాలని నిర్ణయించడం జరిగింది. ఈ తెప్పోత్సవంలో భాగంగా ఈ కోనేరు కూడా ఎప్పటి నుంచో పాటుపడి ఉంది కాబట్టి ఈ పాటుపడ కోనేరును మళ్ళీ బాగు చేయించి దాతలైనటువంటి మన గునుపూడి మధుసూదన్ గారు, ఇంకొకరు పేర్ల శ్రీనివాసరావు గారు ఈ తెప్పోత్సవాన్ని సర్వము నిర్వహించడానికి వాళ్ళు ముందుకొచ్చి మాకు చేయూత అందిస్తున్నారు. ఇందులో భాగంగా మన చైర్మన్ గారు వెంకటరామయ్య సారు, మన గునుపూడి భాస్కర్ సారు, వీళ్ళ సహకారం కూడా ముందుకొచ్చి వాళ్ళు వాళ్ళ పనులు కూడా వదిలేసుకొని మనకి ఇక్కడ సహకరిస్తున్నారు. మెయిన్ గా మన మీడియా మిత్రులు కూడా దీన్ని ఎంటబడి మా చేత చేపిస్తున్నందుకు వాళ్ళకు కూడా అందరికీ ధన్యవాదాలు, మీడియా మిత్రులందరికీ. ఈ ప్రోగ్రాము ఈ సంవత్సరము దీన్ని దిగ్విజయంగా చేసి దీన్ని ఒక మంచి ప్రోగ్రాం పొదిల్లో ఈ విధంగా జరుగుతుందని మనం పబ్లిక్ లోకి పంపిద్దాము. భక్తుల మనోభావాలను కూడా గౌరవించి దాన్ని ఇంకా ఈ పవిత్రంగా, ఈ పొదిలిని ఇంకా పవిత్రంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేసి అందరి సహకారం తీసుకుందాము. ఎమ్మెల్యే గారు ఆదేశించారు కాబట్టి ఆయన కోరికను కూడా నెరవేర్చినట్టు అవుతుంది. అందరికీ ఆ నిర్మామహేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మొన్న జరిగినటువంటి మహాశివరాత్రి మరియు రథోత్సవ సందర్భంగా నారాయణ రెడ్డి గారి ఆదేశానుసారం క్రొత్తగా నియమితులైనటువంటి స్వామి సేవకుడు ఒగ్గు వెంకటరామయ్య గారి యొక్క విధానంలో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినటువంటి భక్తులకు, సహపాఠి శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అట్లాగే పరిసర ప్రాంత ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సక్సెస్ చేసినందుకు అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా. అలాగే మా యొక్క మాటను మన్నించి ఈ రోజున దేవాలయాలన్నీ కూడా డెవలప్ కావాలంటే ఆర్యవైశ్యులైతే బాగుంటుందనేసి వారి యొక్క మనోభావాలతో కందుల నారాయణ రెడ్డి గారు తెలిపిన మేరకు నేను ఆర్యవైశ్యులలో మరి ఉగ్గు వెంకటరామయ్య గారిని నేను సూచించగా వారు వెంటనే దాన్ని ఓకే చేసినందుకు కందుల నారాయణ రెడ్డి గారికి ఈ సందర్భంలో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు తెలిసినంత వరకు 40-50 సంవత్సరాల చరిత్రలో ఎన్నడూ కూడా ఈ యొక్క కోనేరులో తెప్పోత్సవ కార్యక్రమాలు జరగలేదు. మరి ఈ రోజున జీర్ణావస్థలో ఉన్నటువంటి కోనేరును మరి దీన్ని బాగా రూపుదిద్ది ముందుకు తీసుకెళ్లేదానికి దాదాపు 10 రోజుల నుంచి పావులు కదుపుతున్నాము. అలాగే ఈ యొక్క రేపు తెప్పోత్సవ కార్యక్రమానికి ఉభయదాతలైనటువంటి గునుపూడి మధుసూదన్ రావు అండ్ బ్రదర్స్ మరియు పేర్ల శ్రీనివాసరావు గారు ముందుకు వచ్చారు. మేమందరము కూడా ఆయన్ని అభినందించి, అట్లాగే మా ఈవో గారి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. తప్పనిసరిగా రేపు 3వ తారీఖున ఈ తెప్పోత్సవం జరగాలనేసి మా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం మాకు మా సాయశక్తుల ఈ కోనేరుని చాలా మంచిగా సిస్టంగా తయారు చేస్తున్నాం. ఈ పూడికలు తీస్తున్నాం, మెట్లని మెరుగుపరుస్తున్నాం. అట్లాగే దీనికి చేయవలసినటువంటి పనులు కూడా ఇంకా ఉన్నాయి. ఈ 2 రోజుల్లో మేము పని పూర్తి చేస్తామనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా కూడా తెప్పోత్సవం జరుగుతుందని అనుకుంటున్నాం. ఒకవేళ కుదరని పక్షంలో కార్తీక మాసంలో అయినా సరే ఇది మేము ఖచ్చితంగా జరిగే విధంగా కూడా ఆలోచన చేస్తున్నాం. 100కు 100% రేపు 3వ తారీఖులోనే చేయాలని మా యొక్క కృత నిశ్చయం ఉంది. కనుక మీ అందరూ కూడా, ప్రజలందరూ కూడా మాకు మీ ఆశీస్సులు అందివ్వండి. భక్తులందరూ కూడా ఆశీస్సులు అందివ్వండి. ఇది ముందుకు పోయేదానికి మేమంతా కూడా ముందుకు సాగిస్తున్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పొదిలి టైమ్స్ వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఒక రకంగా చెప్పాలంటే దక్షిణ కాశీగా మన యొక్క పొదిలిని పెద్దలు తెలియజేస్తున్నారు. దానికి సంబంధించిన ఆధారాలు, విధి విధానాలు కూడా ఉన్నాయి. అయితే తిరుమలలో ఏ విధంగా అయితే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆ యొక్క దేవాలయానికి ఈశాన్యం మూలన ఆ యొక్క కోనేరు ఉండి ఏ విధంగా అయితే అభివృద్ధి పదంలో వెళ్తూ ఉందో, అందులో భాగంగానే మన యొక్క పొదిలి శివాలయానికి ఈశాన్య భాగంలో ఈ కోనేరు ఉంది. కానీ స్వామివారి సేవకు అవి ఉపయోగించక జీర్ణావస్థ దశలో ఉంది. దాన్ని ఇవాళ పునర్వైభవం అంటే మన యొక్క కోనేరుకు పునర్వైభవాన్ని ఇవాళ అందరి యొక్క ఆశీస్సులతోటి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తూ ఉంది. అందులో భాగంగా మాకు అంటే మా గునుపూడి చెంచు సుబ్బారావు, గునుపూడి భాస్కర్, గునుపూడి మధు అంటే మా బ్రదర్స్, అలాగే పేర్ల శ్రీనివాసులు అండ్ బ్రదర్స్ వారి తరపున తెప్పోత్సవ కార్యక్రమం అనేది మాకు ఇటు ఈవో గారు, ముఖ్యంగా ఎమ్మెల్యే గారి యొక్క ఆశీస్సులతోటి, పుర ప్రజల యొక్క సంకల్పంతో మాకు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ యొక్క కోనేరుని శుభ్రం చేసి సరైనటువంటి పంధాలో రేపు తెప్పోత్సవం నడపడానికి కావాల్సినటువంటి నిర్మాణాన్ని, విధి విధానాల్ని నడుపుతూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని మాకు ఆ రకమైనటువంటి అవకాశం ఇచ్చినందుకు పుర ప్రజలకు అట్లాగే శివాలయం ట్రస్టీకి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాలతో, వారి యొక్క సంకల్పంతో, వారి యొక్క సూచన మేరకు ఇది ముందుకు వెళ్తుందని మరీ మరీ చెప్పాల్సిన అవసరం ఉంది. సో అందువలన ఏదైతే శివుడికి ఆ సేవ నిమిత్తంగా ఈ కోనేరుని ఆనాడు కొన్ని తరాలు అంటే సుమారుగా వందల సంవత్సరాల క్రితం ఏదైతే ఏర్పాటు చేశారో అది ఈ రోజున ఆ సేవకు ఉపయోగపడే పందాలో పునర్నిర్మాణం అలాగే పునర్వైభవం వస్తున్నందుకు మాకందరికీ చాలా ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది. దీనికి అందరి యొక్క ఆశీస్సులు ఉండాలని హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాం. నమశివాయ, నమశివాయ, నమశివాయ.
పైకి అనమంటారా? కిందకి. కిందకి. ఓకేనా?
చిన్న లాక్కో.
అది ఎంత వస్తే రాయి ఉంటే రాలేదు, రాదులే. అయితే రాదు.
ఇప్పుడు మంది ఎంత రా? 33 ఇంటూ 33. 99 టీవీ అమరావతి వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున సంతోషకరంగా బ్రహ్మశ్రీ సుధాకర్ గారు వాళ్ళ యొక్క తండ్రి రామ్మూర్తి గారి ఆశీస్సులతో, మరి కందుల నారాయణ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి యొక్క ఆశీస్సులతో నిన్న జరిగినటువంటి శివరాత్రి రథోత్సవం కానీ, స్వామివారి
నిర్మామహేశ్వర స్వామి యొక్క ఆయన యొక్క ఆశీస్సులతో, అనుగ్రహంతో నిన్న దేదీప్యమానంగా కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. ప్రజలందరూ మనోరంజకంగా, సంతోషకరంగా నడిచారు. మరి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి నారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో నూతన చైర్మన్ గా, అంటే మరి ఈ రోజున అది అఫీషియల్ కాలేదు కాబట్టి స్వామివారి సేవకుడిగా ఒగ్గు వెంకటరామయ్యని మేము సూచించిన ప్రకారము వారు కోరిన ప్రకారము ఒక వ్యక్తిని ఎన్నుకొనగా వెంకటరామయ్యని, దానికి వారు ఖరారు చేసి ముందుకు సాగేటట్టుగా వారి ఆదేశానుసారం ముందుకు రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ప్రతి భక్తులు కూడా, ప్రతి భక్తుడు, ప్రతి మహిళమ్మ తల్లి కూడా శివరాత్రి రథోత్సవ కార్యక్రమాన్ని చాలా ఆనందంగా జరిపారనేసి ఆనందపడుతున్నారు ప్రజలందరూ కూడా. దాంట్లో భాగంగా ఎప్పటికే వేల సంవత్సరాలు నిర్మామహేశ్వర స్వామి దేవస్థానానికి ఉంది. మరి దానికి సంబంధించినటువంటి కోనేరులో ఏనాడు కూడా మాకు తెలియంగా కూడా తెప్పోత్సవం అనేది జరగలేదు, ఇది ఉపయోగించడం జరగలేదని కూడా తెలియజేస్తున్నాను. ఇది వెంకటగిరి రాజా గారి టైం నుంచి కోనేరు తయారు కాబడింది. మరి మధ్యలో దీన్ని ఉపయోగించని కారణంగా జీర్ణావస్థకి రావడం జరిగింది. మరి ఈ రోజున దీంట్లో తెప్పోత్సవం చేస్తే ప్రజలందరూ కోరుకున్న ప్రకారం జరుగుతుంది.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.
ముందుగా కాలువల వరకు ఉన్న ఆక్రమణలు తొలగించి.